Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు ఈ రోజున వాక్య ధ్యానమున ప్రతి ఒక్కరికి వందనాలు. Praise the Lord. దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక లేఖనం చదువుకుందాం. లేఖనంలో ఉన్న విషయాన్ని తెలుసుకోవటం ద్వారా వాక్యము ఈజీగా అర్థమైపోతుంది. 105వ కీర్తన 18వ వచనం. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. దావీదు యోసేపు గురించి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, యోసేపు తల్లిదండ్రుల దగ్గర నుంచి, రక్త సంబంధికుల దగ్గర నుంచి దూరంగా వేరే దేశానికి దాసుడుగా అమ్మబడతాడు. కొనుక్కొని పోతారు వాళ్ళు. కొనుక్కొని పోయిన తర్వాత ఆ ఇంట్లో ఆ ఇంట్లో పని చేసుకుంటా పని చేసుకుంటా చివరికి వచ్చే వాళ్ళకి జైలుకు పోతాడు. ఆ జైల్లో సంకెళ్ల చేత బంధించబడ్డప్పుడు దేవుని ఆత్మ చేత యోసేపు గురించి దావీదు ప్రేరేపించబడి చెప్తా ఉన్నాడు. యోసేపు గురించి చెప్పబడి ఉంటుంది. చెప్పబడి ఉంటే ఇంకా యోసేపు పడ్డ కష్టం, అనుభవించినటువంటి బాధ దావీదు చెప్తా ఉన్నాడు. ఆలోచించండి, దేవుని మనుషులలో నుంచి అన్య జనాంగం మధ్యలో బాధతోటి కష్టాలతోటి నలిగిపోయినటువంటి యోసేపు జీవితం అంతా కూడా ఛిద్రమైపోతుంది. ఏటో చూసినా సరే ఏ దిక్కు నుంచి సహాయం రాదు అని చెప్పగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినా కానీ దేవుని యందున్నటువంటి భయభక్తులు ఏం చేస్తుందంటే, సొంత దేశంలో, సొంత ఊరిలో, సొంత ఇంట్లో అన్నీ కలిగినటువంటి ఆ ఇంట్లో పరాయి దేశం బతకటానికి పోయినటువంటి వాళ్ళకి పిలిచి మనం అన్ని సమృద్ధిగా సమకూర్చి పెట్టవచ్చు. మన సొంత భూభాగం మీద బతకటానికి పోయినటువంటి మనుషులకి పిలిచి మనం అన్నీ పెట్టవచ్చు, అన్నీ పెట్టవచ్చు. యోసేపు బతకటానికి పోయి అంటే అమ్మబడినటువంటి ఆ దేశంలో ఏ భూభాగంలో ఇబ్బంది లేదు, ఈడ మాకంత సమృద్ధిగా ఉన్నది అనుకునేటువంటి మనుషుల్ని పిలిపించి సమృద్ధిగా వాళ్ళకి నాలుగు దిక్కులు ఎటు చూసినా సరే సహాయము రాదు అనుకున్నటువంటి ఆ ప్రాంతంలోనే, ఆ దేశంలోనే, ఆ ఊరిలోనే వాళ్ళ బంధువులందరినీ పిలిపించి పోషిస్తాడు. యోసేపు పోషిస్తాడు. ఆమేన్. చూడండి, ఎంత శ్రమలు కష్టాలు ఉన్నా సరే, ఎంత బాధ అనిపించినా సరే, దేవుని యందున్నటువంటి భయభక్తులు దేనికి కూడా కొదువ లేకుండా ఆశీర్వదిస్తుందంట. మనల్ని ఆశీర్వదించడం ఒక ఎత్తు అయితే, ఆ కుటుంబాన్ని కూడా రప్పించి వాళ్ళని పోషించటం ఇంకొక దేవుని ఆశీర్వాదం. ఆలోచన చేస్తే మీకు అర్థం కావాలంటే, మన దేశం నుంచి చాలామంది ఇతర దేశాలకి జాబుల కోసం పోయి ఆడ పని చేసుకొని సొంత ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి పోషణ నిమిత్తం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇక ఏదైనా సరే ఆ కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నారు పరాయి దేశంలో ఉద్యోగాలు చేసి. కానీ యోసేపు పరాయి దేశంలో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని రప్పించి పోషిస్తా ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. ఇప్పుడు ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచనం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. ఆమేన్. నిజంగానే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నిటినీ ఒకసారి ధ్యానిస్తే, ఉన్న నాలుగు దిక్కులు ఎటు చూసినా సరే సహాయము రాదు అని అనుకునేటువంటి పరిస్థితుల్లో నుంచి సొంత ఊరిలో ఉన్నటువంటి వాళ్ళ మొత్తాన్ని దగ్గర దగ్గర 70 మంది, 70 మందిని పిలిపించి ఆ 70 మందిని యోసేపు పరాయి దేశంలో పోషిస్తాడు. సొంత ఊర్లో, సొంత దేశంలో భూములు, పాడి గేదెలు, వ్యవసాయం ఇవంతా ఉంటే మహా అయితే ఒకళ్ళిద్దరిని పోషిస్తాం. యోసేపు 70 మందిని మొత్తం, యాకోబు ఫ్యామిలీ మొత్తం 70 మంది అవుతారు. ఆ 70 మందిని యోసేపు, మీరు ఫికరవ్వకండి, మీరు బాధపడకండి, నేను మిమ్మల్ని పోషిస్తా. ఆది కాండము 50వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి ఉన్నది. ఏది? ఈ సంకెళ్ల చేత, ఇనుము చేత శరీరాన్ని కష్టపెట్టబడినటువంటి యోసేపు దేవుని ద్వారానే వచ్చిన శ్రమలు. ఈ శ్రమల్లోనే దేవుని ద్వారానే ఎదురుపడ్డాయి శ్రమలు. దేవుడు చూపించిన ఒక దర్శనం, ఆ దర్శనము యోసేపు జీవితంలో జరుగుతుంది. దేవుని చిత్తము యోసేపు జీవితంలో నెరవేరుతా ఉంది. ఆ దేవుని మీద ఉండేటువంటి ఆ భక్తిని, ఆ భయాన్ని మాత్రం విడిచిపెట్టలే. అంతము వరకు ఆ భయభక్తుల్ని అలాగనే దేవుని మీద నిలిపినందుకు తగిన ఫలాన్ని యోసేపే కాదు, యోసేపుతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా పొందుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యందు ఉన్నటువంటి ఆ భయము, ఆ భక్తి ఏం చేస్తుందంటే, ఏ ఉపద్రవం వచ్చినా సరే పక్కకు తొలగిపోతుంది, ఏమి చేయదు. దేవుని మనుషుల్ని ఏమీ చేయదు. ఆది కాండము 50 అధ్యాయం 21 వచనం చదువుకుందాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ప్రీతిగా మాట్లాడాను అంటే ఇష్టం కలిగి వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పరిస్థితులు అప్పటికే చేయి దాటిపోయినాయి. పని చేసుకొని బతుకుదామన్నా కానీ బతకలేరు. ఎందుకంటే ఆ ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల దేశాలలో కరువు, విపరీతమైన కరువు. ఆ కరువుతోటి మనుషులందరూ చచ్చిపోతూ ఉన్నారు. పని చేసుకుంటే చేసుకుంటాడే కానీ పని ఇచ్చేటోడు లేరు. పనిచ్చినా కానీ వచ్చిన డబ్బులతో ఏమన్నా కొనుక్కుందామంటే ఎక్కడ బయట పెట్టి అమ్మేటోళ్ళు ఎవరు లేరు. అందరూ ఎక్కడికక్కడికి పండించుకొని తీసుకుపోయి ఏం చేశారంటే స్టాక్ పెట్టుకున్నారు. ఇంట్లో స్టాక్ పెట్టుకున్నారు. డబ్బులు ఇచ్చి కొనుక్కుందామన్నా కానీ అమ్మేటోళ్ళు లేరు. ప్రాణాలు పోతా ఉన్నాయి. యోసేపు అంటా ఉన్నాడు, మీరు ఏం భయపడకాకండి, నేను మిమ్మల్ని పోషిస్తా. పరాయి దేశంలో ఉండి చెప్తా ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడైతే పరాయి దేశంలో ఉన్నటువంటి వాళ్ళు సొంత ఊరిలో దేశంలో ఉన్న వారిని పోషిస్తూ ఉన్నారు. మన భయము మన భక్తి దేవుని మీద ఉంటే ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కడున్నా సరే కొదువ అనేది దేవుడు, ఇది కొరత అనేది దేవుడు మనకి కలగజేయడు. సమృద్ధిగా దీవించబడదాం. ఆమేన్. సమృద్ధిగా దేవుని చేత ఆశీర్వదించబడదాం. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, శ్రేష్టమైనటువంటి మార్గమందు నీ ప్రజలను నిలిపినటువంటి నీవు అదే శ్రేష్టమైనటువంటి నీ మార్గమును బట్టి నీ బిడ్డలు చేసేటువంటి పనిని, వారున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి అయ్యా నీ బిడ్డల యొక్క చేతిలోని వనరుని దీవెనకరముగా మార్చండి. వారు చేసే ఉద్యోగము కావచ్చు, వ్యవసాయము కావచ్చు, వ్యాపారము కావచ్చు, దీవెనకరముగా మార్చండి. వారి కుటుంబాలను సమృద్ధిగా తండ్రి ఆశీర్వదించండి. నీ యందు ఉన్నటువంటి భయభక్తుల చేత యోసేపు వలె నీ బిడ్డలు తండ్రి దీవించబడినట్లు, నీ చేత బలవంతుడా ఆశీర్వదించబడినట్లు నీ కృపను చూపించండి. సజీవుల దేవ, మీ సజీవమైన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప, ఆయన ఆశీర్వాదము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.